సో ప్రతి ఒక్కరు నేర్చుకోండి. అలాగే ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి, మరికొంతమంది మన సాంగ్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. సిరులను కూర్చే శ్రీలక్ష్మి పూజకురారండి, సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగర్ ఆ దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి లొసగే తల్లి, అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా అవని.